kumbharasi వాళ్ళకి రెండు వేల పదిహేడు సంవత్సరంలో శుభ అశుభ విషయాలు కొన్ని చర్చించుకుందాం. kumbharasi వాళ్ళు ఈ సంవత్సరంలో ఆర్థికంగానే కాకుండా ఇతరతర విషయాలలో మీ పూర్వీకులు సంపాదించినటువంటి ఆస్తి విషయాలు మీకు తొందరగా అందుబాటు అందుతాయి. కోర్టు తగాదాలు అట్లా ఉంటే సంస్కారం పరిష్కారమవుతాయి. మీ బంధువుల రీత్యా లేదా స్నేహితుల రీత్యా ఏదైనా ఒక సంస్థను ప్రారంభించడం చేస్తారు. కొన్ని రోజుల నుంచి వెంటాడుతున్న సమస్య ఈ సంవత్సరంలో మీకు పరిష్కారం అవుతుంది. భార్యాభర్తల మధ్యలో కొన్ని అన్యోన్యత లోపించినా, కొన్ని గ్రహ వైపరీత్యా మీకు దంపతుల మధ్యలో ఉండేటువంటి గొడవలు కానీ, కొన్ని తండ్రికి కొడుకు ఉండేటువంటి సత్సంబంధ విషయాల్లో గొడవలు కానీ అలాంటివి ఉంటే ఈ ఏప్రిల్ తర్వాత మీకు వాటి విషయాలు పరిష్కృతమై సమస్య సద్దుమణుగుతుంది. ఇక ఈ సంవత్సర చివరాంతరంలో కొన్ని ఆర్థిక లోటుపాట్లున్న వాటంతలు అవే సర్దుకొని ఏదో పరంగా మీకు గురుగ్రహ ప్రభావం చేత ఇటు శనిగ్రహ ప్రభావం చేత భాగ్యంలోకి వస్తున్నాడు ఈ రాశి వాళ్ళకి. కొన్ని మీకు అనుకోకుండా తటస్థ ఆదాయం కానీ, ఆర్థికంగా ఎవరన్నా మిమ్మల్ని ఆదుకోవడం కానీ అలాంటివి చేస్తారు. ఇక కుంభరాశి స్త్రీలకు ముఖ్యంగా చెప్పాల్సిన విషయాలు రెండు విషయాలు. ఒకటి, మీరు ఆరోగ్య సమస్యతో తొట్టుమిట్టాడుతున్నారు. ఇటు సమస్య కూడా ఈ సంవత్సరంలో పరిష్కృతమవుతాయి. ఏదైనా ఒక సర్జరీ జరగవచ్చు. ఈ kumbharasi వాళ్ళు సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన అత్యంత ముఖ్యమైనటువంటి ఫలితం చూపిస్తుంది. అదేవిధంగా ఆర్థికపరమైనటువంటి ఈ సంవత్సరంలో కొన్ని సమస్యలు ఉన్నా వాటి నుండి బయటపడతారు. ఇక రుణాలు మాత్రం చేయొద్దు. స్త్రీలల్లో ముఖ్యంగా ఏది పడితే అది కొనడం కానీ, అవసరం కోసం ఆవేశం కోసం కొన్ని కొన్ని పనులు చేయబోయి డబ్బుల రీత్యా దాన్ని ఖర్చు చేసి అవమాన పాలు అవ్వడానికి కూడా అవకాశాలు ఉన్నాయి. ఇక విద్యార్థిని విద్యార్థుల విషయంలోకి వస్తే, పోటీ పరీక్షల వాళ్ళ కోసం విషయానికి వస్తే వీళ్ళు ఈ సంవత్సరంలో అత్యంతమైనటువంటి ఉన్నత పదవులు పొందడానికి అవకాశం మెండుగా ఉన్నాయి. ఇక పోటీ పరీక్షలలో పొందేటువంటి విద్యార్థులు ఈ సంవత్సరం బాగా మీరు కష్టపడ్డా దానికి తగ్గ ఫలితం కూడా పొందిన వాళ్ళు అవుతారు. ఇక ఉద్యోగం కొరకు వేచి చూస్తున్నటువంటి నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో ఈ సంవత్సరంలో ఖచ్చితంగా మీకు ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. కళ్యాణ సమయంలో అంటే వివాహం అనేటువంటి కానటువంటి వాళ్ళు కూడా ఉంటే అటువంటి వాళ్ళకి ఈ సంవత్సరంలో వివాహాలు కూడా అవుతాయి. వీరు గురువుకి కానీ శనికి కానీ ఈ రెండు గోచార రీత్యా అశుభ శుభ ఫలితాలున్నా వీళ్ళకి కొన్ని గ్రహ వైపరీత్యం వల్ల ఆర్థికపరమైన సమస్యలు ఉంటే మాత్రం సుబ్రహ్మణ్య స్వామికి పాలాభిషేకము, అదేవిధంగా గురుగ్రహానికి జపములు దానాలు ఇచ్చుకుంటే వీళ్ళు ఈ సంవత్సరంలో అశుభ ఫలితాలను పోగొట్టుకొని శుభ ఫలితాలను పొందిన వారు అవుతారు. మరిన్ని వీడియోస్ కోసం t talkies ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. స్వస్తి, శుభం భూయాత్.